Hi friends, welcome to our channel Trends Adda.
Kannayya.
ఈ రోజైతే మేము మా దగ్గర ఉన్న మంచి ఫారెస్ట్కి అయితే వెళ్తున్నాం.
Water falls ఉంటాయి, మంచి గ్రీనరీ ఉంటుంది.
అక్కడికైతే మేము మన సంతు ఫ్యామిలీ అండ్ రాజన్న అని మా అన్న ఉంటాడు, వాళ్ళ ఫ్యామిలీ, మూడు ఫ్యామిలీలు అయితే వెళ్తున్నాం. తినడానికైతే పరోటా అయితే మేకింగ్ చేస్తుంది మరవ. డైరెక్ట్ ప్యాకెట్ అయితే తెచ్చుకున్నాం. టిఫిన్లు అయితే చికెన్ కర్రీ రెడీ అయిపోయింది అండ్ ఇందులో రైస్ ఉంది. ఇక సంతోష్ షాప్లో అయితే ప్లేట్లు, గ్లాసు, అరిపళ్ళు అయితే తీసుకున్నాం. మక్కట్టుకులు మా ఇంటికన్నా ఉన్నాయి, సో అవి కూడా తీసుకెళ్తున్నాం. ఇక మా రమ అయితే టూర్ పోతున్నట్టే బట్టలు అయితే ఎగురుతుంది. ఎందుకంటే వర్షం వచ్చి తడిసినా కానీ అక్కడ వాటర్ ఉంటే స్నానం చేసినా కానీ బట్టలు మార్చుకోవచ్చు అని బట్టలు అయితే పెడుతుంది. ఇక మా వాళ్ళు అయితే తీసుకుపోయే సామాన్ అంతా సెట్ చేస్తుర్రు. ఇక సంచిలో పెట్టు. పరోటాలు, చికెను, రైస్. అందులో ఏమున్నాయి?
ఆనియన్స్.
ఇందులో ఆనియన్స్,
ఇందులో salt.
Salt, very good. ఇక ఇలా సంచిలో పెట్టు ఇక్కడ.
ఓకే.
మొత్తం గుమ్ముడే అప్పటికి. వర్షం ఒక్కటి పడకపోతే ఫ్రెండ్స్ మస్తు ఎంజాయ్ చేస్తాం. మంచి లొకేషన్ చూద్దురు ఎలా ఉంటుందో ఈ లొకేషన్. సర్ది తీసుకొని పోతున్నాం ఇక.
హాయ్ అండి, మేమైతే మాకు దగ్గరలో ఉన్న మంచి లొకేషన్కి వెళ్తున్నాం. అక్కడ ఎలా ఉంటుందో చూద్దాం పదండి.
Let's go.
Let's go.
Friends చెప్పాను కదా మూడు ఫ్యామిలీలని, మొత్తం 4, 8, 11 మంది. సో సంతోష్ వెహికల్ ఉంది, ఈకో వెహికల్, అందులో అయితే అందరం పడతాం. సో ఆ వెహికల్ అయితే వెళ్తున్నాం. ఇప్పుడైతే ఆ వెహికల్ సంతోష్ వస్తుండు, రోడ్డు దగ్గరకు అయితే వెళ్ళి అక్కడ నుంచి అయితే వెళ్తాం. Let's start the journey.
Bye bye.
Santosh వచ్చిండు. ఏం లేదు, ఏం లేదు. వెహికల్ అయితే వచ్చింది.
మన ఇంట్లో నల్లకన్నా సన్నం.
నమస్తే, ఇది సంతోష్ ఈకో బండి.
మీ దాంట్లోనే రైస్.
అదే మరి ఇడ్లీల పాత్ర లెక్క ఉంది, ఇడ్లీలా అని.
సీట్ కింద పెట్టచ్చు.
ఇడ్లీల పాత్రలో అన్నం పట్టుకొచ్చినాం.
చిన్న గ్లాస్.
కెమెరా మీద తీసుకో.
గణనాయకాయ గణదైవతాయ గణాధ్యక్షాయ ధీమహి.
ఫ్రెండ్స్, మేము వెళ్ళబోయే లొకేషన్ వచ్చేసరికి కట్కాపూర్ దగ్గర ఉన్న వెన్నెముద్దల గండి. చాలా రోజుల కింద వెళ్ళినాం, మళ్ళీ ఇప్పుడైతే వెళ్తున్నాం. సో అది ఒక జంగల్లా గుట్టల మధ్యలో వాటర్ ఫ్లో ఉంటుంది అన్నట్టు. సో ఆ ప్లేస్కి అయితే వెళ్తున్నాం. మూడు ఫ్యామిలీలు, ప్రస్తుతానికి రెండు ఫ్యామిలీలు కారులో ఉన్నాయి, ఇంకొక ఫ్యామిలీ మధ్యలో ఎక్కుతారు. సో అక్కడ లొకేషన్ చాలా బాగుంటుంది, మొత్తం చూపిస్తాం చూడండి అయిపోయే వరకు వీడియో. ఫైనల్లీ అన్న వాళ్ళకు వచ్చిర్రు. అన్న మీరు ముంగడుకో రావురే.
అక్కడ ముంగడ పెట్టే.
హాయ్ హాయ్ గౌతమ్. ఏయ్, మమ్మల్ని అయితే వెనక కూర్చుని పెట్టిండు. అమ్మ.
ఏ డ్రైవర్ ఇక్కడ.
అంత సీన్ లేదు, బండి ఆగిందని అక్కడ కూర్చున్నాడు.
అండర్ ఏడి.
ఇక్కడ ఆగినాం, ఇక్కడ థమ్స్ అప్ తీసుకుంటున్నాం ఇక్కడ షాప్లో. ఇక్కడికి వెళ్ళి ఒక 3 కిలోమీటర్లు వెళ్తే మనం వెళ్ళే లొకేషన్ వస్తుంది. ఇట్లా గిట్లా గిట్లా మన ఫాలోవర్స్ అయితే వచ్చిర్రు.
హాయ్. Kannaiya కోసం వచ్చిందా? Thank you. Kanni hi ప్రా.
Okay, bye bye. మేమైతే ఈ లొకేషన్కి చేరుకున్నాం. ఇక చూడండి, మొత్తం అటొక గుట్ట, ఇటు గుట్ట, ఇటు ఒక టెంపుల్ అయితే ఉంటుంది. సో లొకేషన్ కోసం అయితే వెతుకుతున్నాం ఎక్కడ బాగుంటుందని.
ఫ్రెండ్స్, మొత్తానికైతే వెన్నముద్దల గండికైతే చేరుకున్నాం.
గండి
ఫ్రెండ్స్, నీళ్ళు అయితే మంచిగా ఉన్నాయి కానీ లోతు కొంచెం తక్కువ ఉంది. సూపర్, కానీ కొంచెం బుద బుద నీళ్ళు అంతే. ఎంజాయ్.
ఇక అత్తకత్తనే Kannaiah అయితే ఫోటోషూట్ చాలు చేసిండు. అగో చూడండి, అక్కడికి పోయి ఫోటో దిగుతుండు. సో బ్యాక్గ్రౌండ్ అయితే కొండ, మంచి లొకేషన్ అయితే ఉంది.
పేరు బజార్. బజార్.
దా గౌతమ్ దా.
అబ్బా,
ఫ్రెండ్స్, ఈ లొకేషన్ చూడండి, Wow, beautiful location.
సూపర్ ఉంది.
వెన్నముద్దల గండి, కట్కాపూర్, జగిత్యాల జిల్లా, రాయికల్ మండల్.
ఇక్కడనైతే మేము ఇప్పుడు ఈత కొట్టబోతున్నాం.
ఇక్కడైతే మేము ప్లేస్ భర్తీ చేసినాం. మంచి వాటర్ ఫ్లో.
ఫ్రెండ్స్, ఈ లొకేషన్ చూడండి, ఇగో మొత్తం వరద అయితే వారుతున్నాయి నీళ్ళు. సో మేమైతే ఇక్కడ లొకేషన్ దగ్గర అయితే చూస్తున్నాం.
ఫ్రెండ్స్, దున్నపోతు అవుతుంది ఇప్పుడైతే. ఇప్పుడు
మా వెహికల్ అయితే ఇక్కడ పార్క్ చేసి ఇంతకుముందు మేము చూసిన లొకేషన్కి అయితే వెళ్తున్నాం. ఇక వాటర్ ఉన్నాయి కాబట్టి స్నానం చేస్తాం. సో దానికి సంబంధించిన బట్టలు అండ్ కొంచెం ఆకలి అయితే ఎట్లా అని కొంచెం ఫుడ్ తీసుకొని అయితే వెళ్తున్నాం. సెటు వస్తున్నావా? ఏం చదువుతున్నావు? అగో మొత్తం సామాన్ ఇలా కారా ఉడికి ఎక్కడెక్కడ పెట్టారట. దొరికిందా? Let's go. మరి ఆకలి అవుతుంది, టైం 1 అవుతుంది అటని, 2 అవుతుంది సారీ. చూడు, సో అక్కడ నుండి అయితే వరద వస్తుంది చూడండి. లోతు బాగా అయితే ఏం లేదు. ఇక పిల్లలు అయితే మంచిగా ఆడుకుంటారు. సో ఇట్లా కిందికి వెళ్ళిపోతుంది వరద అయితే. సంత అయితే అలా డాటతో మంచిగా ఆడుకుంటుండు వాటర్లో. ఏ ప్రణవి, ప్రణవి ఈత కొట్టు, ఈత కొట్టు, ఈత కొట్టు, స్విమ్ చేయి, స్విమ్ చేయి. మరి అమ్మ పాపం మంచిగా ఇక్కడ స్విమ్మింగ్ చేస్తా అనుకున్నది, బట్ చేస్తలేదు. వీడియోకి అంకితం అయిపోయింది. మా పిల్లలు అయితే అక్కడ మంచిగా ఎంజాయ్ చేస్తారు చూడండి. మంచి వాటర్ ఫ్లో ఉంది, లోతు కూడా బాగాలేదు. మేమైతే మంచిగా ఎంజాయ్ చేస్తున్నాం ఈరోజు అయితే సండే. కొంచెం ఇక్కడ పదన ఉండడం వలన దోమలు బాగున్నాయి. సో ఆ దోమలతో కొంచెం ఎఫెక్ట్ ఉంది అంతే. అదర్వైజ్ సూపర్ లొకేషన్, మంచిగా ఫుల్ ఎంజాయ్ చేయొచ్చు ఇక్కడికి వస్తే. బట్ వర్షం పడ్డాక వస్తే చాలా బాగుంటుంది, ఎందుకంటే వర్షం తగ్గితే ఇట్లా ఈ ఫ్లో ఉండదు. ఇటువంటి లొకేషన్ మళ్ళీ మళ్ళీ దొరకదు ఇక. ఈ లొకేషన్ మళ్ళీ దొరకదు ఇక.
నిలబడు బండ మీద నిలబడు. ఇంకా నా కాలకలు నా కాలకలు. Hi guys, hi guys, hi guys.
మొత్తానికి అయితే ఇవాళ మామ సండే ఫండే అయిపోయింది.
సండే ఫండే అయిపోయింది. Beautiful location friends. మేము వచ్చి ఆల్రెడీ ఒక 1.5 అవర్ అవుతుంది. ఇంకా వాటర్లో దుంకుతుర్రు. ఇక ఈ వర్షాకాలము ఇటువంటి వాటర్లో దుంకడం అనేది దొరకది. బట్ పిల్లలకు దొరికింది కాబట్టి వాళ్ళు వాళ్ళ సంతోషం ఫుల్ ఎంజాయ్ చేస్తుర్రు. ఇక మాకు తగ్గట్టు వర్షం అయితే లేదు, అంత మొగులు మొగులు ఉంది కానీ మంచిగా ఫుల్ ఎంజాయ్ చేస్తుర్రు. నీళ్ళు కూడా బాగా చల్లగా ఏం లేవు, మీడియంగా ఉన్నాయి. ఒక చూడండి మన సంతోష్ కూడా పిల్లలతోటి మంచిగా ఫుల్ ఎంజాయ్ చేస్తుండు. అక్కడ మా ఫ్యామిలీస్ అయితే అక్కడ కూర్చున్నారు. ఏ గౌతమ్ కొట్టు కొట్టు, ఈత కొట్టు కొట్టు. ఇక్కడ కొంచెం లోతుంది, ఇలా కొంచెం ఈత కొట్టిర్రు.
అరే పట్టుకోరా.
ఫస్ట్ అక్కడ చేసినాం, ఆడికెళ్ళి వచ్చి ఈడ చేసినాం, ఆడ చేసినాం. అంటే ఈ లొకేషన్లో ఎప్పుడు వాటర్ ఉంటాయని గ్యారంటీ లేదు. ఒకవేళ వాటర్ ఫ్లో తగ్గింది అనుకో, ఇప్పుడు ఇక్కడ వాటర్ ఫ్లో తగ్గుతుంది, ఇందులో వాటర్ ఫ్లో తగ్గుతుంది. సో అట్లా వర్షం బాగా పడితే వాటర్ ఫ్లో ఎక్కువ అవుతుంది. ఇది పర్మనెంట్ లొకేషన్ కాదు, మనకు దొరికినప్పుడు ఎంజాయ్ చేసినామా అంతే, అంతవరకే అన్నట్టు. One use and throw location ఇది. చూడండి ఫ్రెండ్స్, మంచి లొకేషన్. So safety location. కొంచెం బండలు ఉంటాయి, పిల్లలు నడిచేటప్పుడు కొంచెం జాగ్రత్తగా నడాలి. పెద్దవాళ్ళు ఉంటే ఖచ్చితంగా పట్టుకోవాలి. ఆగమాగం విడిచిపెడతా అంటే వాటర్ జరుగుతున్నాయి కదా, సో పాకురు ఉండడం వల్ల జారే అవకాశం ఉంటుంది, కొంచెం కొంచెం చూసుకోవాలి. మేమైతే మంచిగా 2 అవర్స్ నుంచి ఫుల్ ఎంజాయ్ చేస్తున్నాం. ఇంకా ఎండ కొడితే ఇంకా ఎంజాయ్ ఉంటుంది ఫ్రెండ్స్. అంటే ఇంకా కొంచెం కూడా చలి ఉండదు అన్నట్టు. మన సంతోష్ చూడండి, అక్కడ మంచిగా వండుకొని వాళ్ళ పాపను ఆడిపించుకుంటుండు. ఫ్రెండ్స్ ఫస్ట్ టైం మన కొత్త కెమెరాని వాటర్లోకి తీసుకెళ్తున్నా. అయితే యాక్చువల్లీ దీనికి ఇది వాటర్ ప్రూఫ్ కాదు, జారి పడ్డానుకో 70,000 కెమెరా గంగాల పాలవుతుంది. అందుకే జాగ్రత్తగా పోతున్నా. ఏ Kannaiya ఎట్లుంది ఇవాళ?
ఫ్రెండ్స్ మొత్తం ఎంజాయ్, కూల్,
గౌతమ్ సారీ జస్వంత్
మంచిగా ఉంది, మంచిగా ఉంది.
చిన్న Kannaiya ఎట్లుంది ఇవాళ?
మస్తు చూడండి ఫ్రెండ్స్, మొత్తం ఎంజాయ్ దుంకుడే
గౌతమ్ ఏ గౌతమ్ మొత్తం ఎంజాయ్ దుంకుడే పండగ.
దుంకుడే.
ఏ పోయకు, నీళ్ళు పోయకు, కెమెరా పోతుంది సేటు.
డాడీ అయ్యి లోపల వీడియో అయ్యొచ్చా?
సేట్ అయితే ఫుల్ ఎంజాయ్ చేస్తుంది ఇక్కడ. చూడండి Water falls.
పెద్ద జిమ్ అంటే పెద్ద జిమ్ వచ్చింది. పట్రి పట్రి పట్రి. ఫ్రెండ్స్ చూడండి, కొంచెం వాటర్ ఫ్లో అయితే మీద నుంచి వస్తుంది. సో ఇక్కడ కూర్చున్నాను, కొంచెం వాటర్ డిస్టర్బెన్స్ ఉంటుంది. మంచిగా ఆరామ్సే, అబ్బా ఎండ లేదు మాకు తగ్గట్టు మంచిగా ఫుల్ ఎంజాయ్ చేస్తున్నాం ఇక్కడ. చిన్ను నాడు టైం అవుతున్నాడు, మీద పంప, సాయంత్రం అవుతుంది. ఒక 2 గంటలు అయితే ఫుల్ ఎంజాయ్ చేసిర్రు. ఎక్కువ టవల్ చుట్టుకో. ఆడ స్నానం చేసిర్రు, మళ్ళీ ఇక్కడ బోరింగ్లో నీళ్ళు పట్టుకొని స్నానం చేస్తుర్రు. ఏదో ప్రయోగం చేస్తుర్రు వీళ్ళు బోరింగ్ దగ్గర. ఏది కొట్టు కొట్టు కొట్టు.
ఫ్రెండ్స్, గిలకే నీళ్ళు వస్తాయి చూడండి.
నీకు వచ్చింది తెలుసా గౌతమ్, మేము చిన్న ఉన్నప్పుడు మొత్తం బోరింగ్ల దగ్గర ఇట్లా ఆటోళ్ళం.
చూడండి ఫ్రెండ్స్,
కొట్టు కొట్టు కొట్టు, గట్టి కొట్టు కొట్టు. ఏయ్
పట్టుకో పట్టుకో.
ఆడ వేసింది కాక మళ్ళీ ఇక్కడ బోరింగ్ దగ్గర ఎంజాయ్ చేస్తుర్రు. కూడా Kannayya దగ్గర వాటర్ ఎట్లా వస్తున్నాయో.
అరే నేను రా
ఏ కానీ తగడకేయరు, తిందాం కానీ కానీ తొందరగా లేట్ చేయకు చిన్ను, లేట్ చేయకు నాడు.
ఎవరైనా ఆడ ఉంటా మా అన్నని పట్టుకోమని.
ఏ గౌతమ్, జస్వంత్ నడు.
దాని కొట్టే కొట్టే
ఫ్రెండ్స్ చిన్నప్పుడు ఈ బోరింగ్ మేము బాగా వాడలేం. ఇక్కడ బోరింగ్ అవుతుంది.
పట్టుకుంటా పట్టుకుంటా.
వాడు స్పీడ్ వాడు చెయ్యి చెయ్యి.
అంకుల్ గట్టి కొట్టు. అరే గట్టిగా
కన్నా నువ్వు గౌతమ్ వీడు నడు నడు అట్లా నడు కన్నా చిన్ను.
అరే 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 ఒకసారి పట్టురా.
ఫ్రెండ్స్ ఇక స్నానం చేసి డ్రెస్ అయితే చేంజ్ చేసుకున్నారు అందరూ. ఇక నెక్స్ట్ అయితే మేము తెచ్చుకున్న ఫుడ్ అయితే తింటాం. మధ్యలో తాను చేసుకుంటా సగం చికెన్ అయితే తిన్నారు, కానీ ఇంకా సగం తినేది ఉంది. ఏమైంది ఫ్రెండ్స్?
గుయ్యి గుయ్యి అంటుంది.
గుయ్యి గుయ్యి అంటుందట, చెవులకు నీళ్ళు వచ్చినాయి. నీళ్ళే కానీ పాము అయితే దొరకలేదు. ఇక తినడానికైతే రోడ్డు పక్క పంట బండి ఆపి ఇక ఇక్కడైతే అన్నం తింటున్నాం. ఇక టెంట్ అయితే వేసుకున్నాం, దీనివల్ల యూజ్ అయితే అయింది మాకు. మా ఇంటికాడ వండిన చికెన్ అయితే తాను చేయంగానే తిన్నాం మొత్తం. ఒక బకెట్ అయితే అయిపోయింది, సారీ ఒక బగోన్ అయిపోయింది. ఎందుకైనా మంచిదని ఇంకా రెడీమేడ్ ఇంకొక కేజీ తెప్పించినాం. మష్రూమ్ బిర్యానీ తెచ్చుకున్నాం. చిన్న ఫోన్ బంద్ చేయి.
దాని
ఫ్రెండ్స్ ఇక్కడ కూర్చున్నాం. ఇక మేము తెచ్చుకున్న ఐటమ్ అయితే అందరికీ మంచిగా ఓలాలకి తెస్తున్నాం. మేము ఇక ఎక్స్ట్రా తెచ్చుకున్న కేజీ చికెన్ అయితే ఇందులో అయితే వేసినాం.
అమ్మా
పరోటా ఫస్ట్ సేట్ వేసుకున్నాడు.
అమ్మా మామ
పారేక్ మెల్లగా.
నేనైతే తింటారా మీరు ఏమో,
పిల్లలందరూ అట్లా లాస్ట్ కూర్చున్నారు.
నేనైతే తింటున్నా మామ.
పొద్దుగాల 10 గంటల తినే అన్నం ఇప్పుడైతే సాయంత్రం 5 గంటల తింటున్నాం.
మక్కడుగులేవా? అన్నీ ఉన్నాయి.
మంచిగా లేదా? మంచిందా?
నా బిడ్డదైతే అల్లరి లేదు, పండుకుంది.
సూపర్. పాలక్ పన్నీర్ అంటేనే మజా ఉంటుంది.
మా సేటుకు చికెన్ అలవాట్లేదు, మెల్లగా పన్నీర్ వేసి చికెన్ అని చెప్పిన మొత్తం గాలి గాలి అయ్యిండు. ఎట్లుంది పన్నీరు?
సూపర్.
పరోటా విత్ పన్నీర్ సేటు. అమ్మ నిజే లాస్ట్.
అందరికి వడ్డీ వేసేసరికి నా లాస్ట్ టైం.
ఏ మిగిలింది తింటున్నాం ఇక మొత్తం.
అవును మరి.
ఫ్రెండ్స్ ఇక సండే అయితే ఈ విధంగా గడిచింది. ఇక మేము తెచ్చుకున్న ఫుడ్ అయితే తినడానికి సాయంత్రం 5 అయింది. వాటర్లో స్నానం చేయొద్దో లేదనుకున్నాం, కానీ ఒక్కరిద్దరు దిగిన తర్వాత అందరం దిగినాం, ఫుల్ ఎంజాయ్ చేసినాం. కానీ ప్రతిసారి ఈ లొకేషన్ దొరకడం అంటే కష్టం, ఎందుకంటే వాటర్ వర్షం ఎక్కువ అవడం వలన వాటర్ ఎక్కువ వస్తే ఫ్లో ఎక్కువ ఉంటుంది. ఒకవేళ వర్షం పడకపోతే ఫ్లో తక్కువ ఉండి వాటర్ ఉండకపోవచ్చు. సో మనకు వచ్చినప్పుడు ఏ లొకేషన్ దొరుకుతుంది. ఇటువంటి లొకేషన్లు ఇక్కడ వందల అంటే చాలా ఉంటాయి. ఇట్లా ఈ ప్లేస్ నుంచి పడితే అట్లా లాస్ట్కు అంతా మొత్తం ఇట్లా కొండల నుంచి వచ్చిన వాటర్ వెళ్ళిపోతాయి. సో ఏ లొకేషన్లో అయినా మనం ఫుల్ ఎంజాయ్ చేయొచ్చు. సేట్ అయితే వాకింగ్ పోయొచ్చిండు, మంచిగా పన్నీరు పరోటా తిన్నాడు, అరగడానికి అయితే పోయొచ్చిండు. ప్రణవి ఏం చేస్తున్నావు? ఎందుకు రాలేందుకు?
నో.
రాలేందుకు దాచిపెట్టుకుంటావా? ఇక మిగిలిన ఫుడ్ అయితే డాగుకి అయితే పెడుతున్నాం. దా కమ్ కమ్, వెనక ముందు ఎత్తుంది. అన్న కూడా ఇంకొకటి తెస్తుండు. వెజ్జా నాన్ వెజ్జా ఏది నచ్చుతుంది? రెండు ఉన్నాయి. దా వస్తుంది, సిగ్గుపడుతుంది కుక్క, వచ్చింది. చిన్న ఎట్లా ఎంజాయ్ చేసినావు?
సూపర్.
దుంకినా మంచి నీళ్ళ?
మంచిగా సూపర్.
వర్షాకాలం కూడా మంచిగా వాటర్లో దుంకుడు దొరికింది. చెప్పు Kannayya.
ముంగడికి
అరే ముందర జరిపిండు దుంకిడు.
హలో. అయ్యో ఏం కాదు, జరుపుదాం పని, ఏం కాదు, టెన్షన్ పడకు. సంతబాబు ఏమన్నాడు?
అరే
Kannayya ఎట్లా ఎంజాయ్ చేసినావు?
సూపర్, మస్తున్నాయి.
ఎట్లనే వాటర్ మంచిగా Water falls మంచిగా ఎంజాయ్ అయింది. ఆగిన నీళ్ళ కన్నా పారే నీళ్ళలో మంచిగా అనిపిస్తుంది ఫ్రెండ్స్. నీళ్ళు పారడం వలన మా పిల్లలైతే మస్తు ఎంజాయ్ చేసారు. ఫ్రెండ్స్ ఫైనల్లీ మేము వచ్చిన పార్టీ అయితే అయిపోయింది. మంచిగా ఎంజాయ్ చేసినాం ఇక్కడైతే ఈ సండే అయితే. ఎలా ఉంది ఫ్రెండ్స్ ఈ వీడియో? చాలా బాగుంది కదా.
ఇక మన సంతు సేట్ అయితే ఇక్కడ దించేసి వెళ్తుండు.
ఫ్రెండ్స్, ఫైనల్లీ అయితే ఇంటికైతే చేరుకున్నాం. మరి మీకు ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి కనుక Trends Adda. Bye bye.
Bye bye.